శ్రీ గురుభ్యో నమః. Budha ఆదిత్య యోగం వ్యాపార యోగం గురించి మాట్లాడుకుంటుంటే పంచమ స్థానంలో Budha ఆదిత్య యోగం ఉంటే, అంటే బుధుడు ప్లస్ రవి కలిసి ఐదో ఇంట్లో ఉంటే, నాలుగో ఇంట్లో ఉంటే కన్యా రాశి అయింది, పంచమ స్థానం అంటే తులారాశి అవుతుంది మిథునానికి. చతుర్థంలో ఉన్నవాడు అద్భుతమైన ఉన్నతమైన స్థాయికి వెళ్తాడు. ఒకవేళ పంచమంలో ఉంటే పిల్లల సంతానం ద్వారా, అంటే వీళ్ళు చేస్తున్న వ్యాపారాన్ని పిల్లల ద్వారా ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం. తండ్రి ఈ మాత్రమే చేస్తారు, పిల్లడు అందుకుంటాడు, అందుకుని దానికి ఇంత పెద్దగా చేస్తారు వ్యాపారాన్ని. మా పిల్లవాడు వచ్చి టేక్ ఓవర్ చేశాడు, బ్రహ్మాండంగా ఉంది వ్యాపారం అంటే. అది సాఫ్ట్వేరే కానివ్వండి, హార్డ్వేరే కానివ్వండి, ఏ వ్యాపారం కానీ పిల్లల ద్వారా, పిల్లలు పుట్టిన తర్వాత వ్యాపార అభివృద్ధి జరిగినవి ఎన్నో కనబడుతుంటాయి. ఇది పంచమంలో ఉన్న బుధాదిత్య యోగం యొక్క ప్రభావం అలా కనబడుతుంది అనమాట. అలాగే షష్ఠ స్థానంలో షష్ఠ స్థానంలో అనేసరికి మనకు పూర్తిగా ఏంటంటే ఆరోగ్యం, అంటే మెడికల్ రంగానికి సంబంధించిన వ్యాపారాలు చేస్తూ ఆరోగ్యాన్ని అధిగమించుకుని తీసుకెళ్లే వ్యాపారాలు ఉంటాయి. అంటే మెడికల్ ఆల్మోస్ట్ ఫార్మసీకి సంబంధించిన కానీ, ట్రీట్మెంట్ సంబంధించిన, హాస్పిటల్ సంబంధించిన వ్యాపారాలుగా చేసేవాళ్ళు ఆరింట్లో బుధాదిత్య యోగం ఉంటే ఆ వ్యాపారాలు మంచి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే ఏడే ఇంట్లో తీసుకుంటాం భార్య మూలకంగా, అంటే భార్య మూలకంగా వచ్చిన ధనంతో చేసే వ్యాపారం ఏదైతే ఉంటుందో సప్తమంలో బుధాదిత్య యోగం అనేది జరుగుతుంది. అంతవరకు ఉద్యోగమే చేస్తుంటాడు, వివాహం అయిన తర్వాత వ్యాపారంలో దిగుతాడు చాలామంది. అంటే స్త్రీ మూలక సప్తమ భావం అంటే కలత్ర భావం కాబట్టి ఆవిడ వచ్చినప్పుడు ఆవిడ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ వంశంలో ఉన్న ఒక వ్యాపారాన్ని చూసుకోమని పూర్వకాలంలో అల్లుడిని ఇల్లరికం చూసుకుని వ్యాపారం చూడమని మన సత్యనారాయణ స్వామి వ్రతం కథలో ఏ విధంగా కనబడుతుందో అలాగే ఇప్పుడు కూడా చాలామంది ఏంటంటే అత్తగారు యొక్క సహాయ అంటే నిధి సహాయ సహాయార్థం చేసుకుంటూ సహాయం చేసుకుంటూ చక్కగా వ్యాపారాన్ని నిలబెట్టుకుంటూ ముందుకెళ్ళిన అల్లుళ్ళు చాలామంది ఉన్నారు. ఒకటే కూతురు అనుకోండి, ఆమె తండ్రి గారి యొక్క ఆదాయం, ఆ తండ్రి గారి వ్యాపారం అంతా అల్లుడు గారు చూసుకుని ముందుకెళ్ళేది ఎన్నో కుటుంబాలు మనం చూస్తుంటాం. ఉద్యోగం నుండి వ్యాపారం మారిన చూస్తుంటాం ఆఫ్టర్ మ్యారేజ్. వీటన్నిటికీ కారణం సప్తమంలో ఉన్న బుధాదిత్య యోగం అంటారు. అష్టమ ఆయుష్ స్థానంలో ఉన్న బుధాదిత్య యోగం. మన అప్పటి వరకు ఏ వ్యాపారం చేయం, తండ్రి గారి వ్యాపారం ఉండదు, ఏమీ ఉండదు. వివాహం అనేది కలిసి వచ్చే ధనం వంశపారంపర్యంగా వస్తున్నప్పుడు, ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు ఆ ధనంతో కొత్తగా మనం వ్యాపారిస్తుంది. అది బుధాదిత్య యోగం అష్టమ స్థానంలో అలా ఉంటుంది. భాగ్యంలో బుధాదిత్య యోగం అంటే వాడి జీవితాంతం వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుండి వచ్చిన వ్యాపారాన్ని నిలబెట్టుకోవడం కోసం కూర్చుంటాడు. వీడు చేసేదే ఉండదు, తండ్రి గారి పేరు చెప్పుకుంటాడు, బతికేస్తుంటుంటాడు. పలానా జ్యువెలరీ షాప్ మా వాళ్ళదండి అంటుంటాడు, పలానా బట్టల వ్యాపారం మాదేనండి, మీకు తెలిసే పలానా వాడు. ఫిల్మ్ యాక్టర్స్ చూస్తుంటాం, అదేవిధంగా వ్యాపారస్తులు చూస్తుంటాం. ఇవన్నీ పలానా వాళ్ళ అబ్బాయిని చెప్పుకుంటూ వాళ్ళ వ్యాపారాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటూ పలానా వాళ్ళ అబ్బాయినండి, అంతది అబ్బాయికి పెళ్లి చేయొచ్చండి, పలానా వంశంలో పుట్టినవాడండి, పలానా వ్యాపారస్తులు వీళ్ళు, బంగారు వ్యాపారస్తులు, బట్టల వ్యాపారస్తులు అని వీళ్ళు ఇంట్లో మన పిల్లని ఇచ్చినా పిల్లల్ని తీసుకున్నా మనకి ఇబ్బంది లేదండి అని మాట్లాడుకునే విధానం ఏమంటే ఈ భాగ్యంలో ఉన్న బుధాదిత్య యోగం వల్ల తండ్రి వంశాన్ని నిలబెట్టుకుంటూ అది చెప్పుకుంటూ కొడుకు ఏ విధంగా అయితే ఉన్నతమైన స్థాయికి వెళ్తాడో దానికి కారణం ఈ బుధాదిత్య యోగం భాగ్యస్థానం ఉంటే అలా జరుగుతుంటుంది.
ఇక రాజ్యంలో బుధాదిత్య యోగం ఉందంటే తన సొంత సొంతంగా జీరో లెవెల్ నుండి కూడా అధిగమించి యోగాన్ని తీసుకెళ్తాడు. అంటే తను చదువుకున్న రోజుల్లో లేకపోయినప్పటికీ వ్యాపారం అనే కాన్సెప్ట్తో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం, తనే ఒక ట్రెండ్గా నిలబడడం, తను ఒక బ్రాండ్ నిలబెట్టడం, ఆ బ్రాండ్ ముందు తీసుకురావడం, ఇవన్నీ కొంతమంది జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. దానికి కారణం రాజ్యంలో ఉన్న బుధాది. వాడు వ్యాపారమే బ్లడ్ బ్లడ్ వాళ్ళు కనబడుతుంటారు. లాభంలో బుధాదిత్య యోగం. లాభం అంటే ఎటువంటి చేసినా ఆఖరి వ్యాపారం లాభం కోసమే చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. లాభం కోసమే చేస్తారు వాళ్ళు, వ్యాపారం కోసం చేయరు వాళ్ళు. రూపాయి పెడితే రెండు రూపాయలు రాలేని వాళ్ళకి నిద్ర కూడా పట్టదు వాళ్ళకి. ఏది పట్టుకున్నా వాళ్ళ వ్యాపారంలో లాభాలే కనబడుతుంటాయి. లెవెన్త్ హౌస్లో కానీ బుధాదిత్య యోగం ఉంటాయి. అది ఒక అద్భుతం. మిథున లగ్నానికి అయితే లెవెన్త్ హౌస్లో రవి ఉన్నాడంటే మహాయోగి, కోటి దోషాలు కూడా పోయి యోగంలో కూర్చోబెడతాడండి. అలాగా పదకొండో ఇంట్లో బుధాదిత్య యోగం ఉండడం వల్ల అదొక అద్భుతమైన ఫలితం అంటాం. అదేవిధంగా పన్నెండో ఇంట్లో ఖర్చు పెట్టడం కోసమే వ్యాపారం చేస్తారు కొంతమంది. అప్పు చేసి కాదు, వ్యాపారం చేసేదే ఖర్చు పెట్టడం కోసం చేసేవాళ్ళు. ఎంత సంపాదించినా అంత ఖర్చుగా వెళ్ళిపోతుంది. కొంతమంది చూస్తుంటాం మనం, ఫిలిం ఇండస్ట్రీలో చూస్తాం, ప్రొడ్యూసర్స్ చూస్తుంటాం, కొంతమంది వ్యాపారులు ఉంటారు. వాళ్ళు ఈ ఖర్చు కోసం వ్యాపారం చేస్తుంటారు. ఇది మీట్ అవ్వాలంటే ఖర్చు ముందు రెడీ అయిపోయి ఉంటుంది వాళ్ళకి. అది మీట్ అవ్వాలంటే ఇటువంటి వ్యాపారం చేస్తే కానీ అది మీట్ అవ్వలేము మనం. దీన్ని అంటే పులి మీద స్వారీ చేయడం అంటారు. పులి దిగితే పులి తినేస్తుంది, స్వారీ ఎంతకాలం చేయగలుగుతాడు వాడు? స్వారీ చేసినంత బతికే ఉంటాడు వాడు. అంటే అప్పులు అన్నీ ఉంటాయి, దాన్ని తీర్చడం కోసం ఒక కొత్త వ్యాపారం మొదలు పెడతాడు. ఆ వ్యాపారాలు చేసుకుంటూనే ఉంటాయి. ఖర్చులు అప్పులు తీర్చడం కోసమే చేసే వ్యాపారం కొన్ని ఉంటాయి. అలా చేస్తూ జీవన విధానం గడిపే ఉంటారు. ఇది పన్నెండింటిలో ఉంటే అలా ఉంటుంది. ఈ విధంగా Budha ఆదిత్య యోగం ఏ గడిలో ఉన్న దాన్ని బట్టి దాని యొక్క ఫలితం ఉంటుంది. తర్వాత ఏ లగ్నం బట్టి ఆ లగ్నం యొక్క ఫలితం కూడా అలాగ ఉంటుంది. అంచేత మనం ఈ బుధాదిత్య యోగం ఎక్కడ ఎలా ఉంది, ఈ లగ్నం ప్రకారం సహకరిస్తుందా లేదా అని చూసుకున్న దాన్ని బట్టి దాని బలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయగలిగితే వ్యాపార రంగంలో కూడా ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.